మానసిక హింస అనే సందేశంతో ఈ రోజు మీ ముందుకు వచ్చాను. సందేశాన్ని మొదలు పెట్టేద్దాం. ఇతరులకు బాధ కలిగించడం అనేది మానసిక స్థాయిలలో ప్రారంభమవుతుంది. ఇతరుల గురించి చెడుగా ఆలోచిస్తే ఆ ఆలోచనను ఎక్కువ కాలం దాచుకోలేరు. ఎప్పుడో ఒకప్పుడు అది మాటల ద్వారానో చేతల ద్వారానో బయటికి వస్తుంది. మనోవ్యధ ఒక అగ్ని లాంటిది. అది మొదట చిన్న కణంలాగా మనస్సులో ప్రవేశించి అగ్నిలా మాటల రూపంలో వ్యక్తమవుతుంది. అది మరింత ప్రజ్వరిల్లినప్పుడు చేతల రూపంలో ప్రదర్శితమవుతుంది. అసలు ఇతరుల గురించి చెడుగా ఎందుకు ఆలోచిస్తాం? ఇతరుల అభివృద్ధిని, సౌఖ్యాన్ని చూసి ఓర్వలేకనో, సంతోషించలేకనో, జీర్ణించుకోలేకనో, లేదా మన మనసులో అవతల వారి ఎడల ద్వేషభావం ఉండబట్టో ఆ విధంగా జరుగుతుంది.
ఉంటాడు.
అప్పుడే అది ఒక హింసా చర్యగా మారుతుంది. ఆధ్యాత్మిక సాధకుడు ఇతరుల గురించి ఎక్కువ ఆలోచించక ఆత్మ పరిశీలన చేసుకుని అంతర్ముఖుడు అవ్వాలి. నిజమైన ఆత్మ పరిశీలన, లోతైన ఆలోచనలు మాత్రమే మనస్సులోని చెడు భావాలను దూరం చేయగలుగుతాయి. ఈ చెడు ఆలోచనల వల్ల వ్యతిరేక భావాలు కలిగి దుఃఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి వీటి గురించి సరైన అవగాహన కలిగి సాధ్యమైనంత త్వరగా వాటిని సరిదిద్దుకోవాలి. మన లోపల గల ఈ యంత్రాంగం గురించి స్పష్టమైన అవగాహన ఉంటే తప్ప మన దివ్యతత్వం గురించి అర్థం కాదు. యంత్రాంగం అంటే విషయాలు. ఇతరుల దోషాల గురించే ఎల్లప్పుడూ ఆలోచించే మనస్సు ఇంట్లో తిరిగే ఈగ లాంటిది. అది ఎప్పుడు ఎవరి శరీరంపై పుండు ఉన్నదో వెతికి దాని మీద వాలి ఆనందపడుతూ ఉంటుంది. ఈగకు అంతకన్నా గత్యంతరం లేదు. ఎందుకంటే అపరిశుద్ధమైన దాని మీద వాలడం దాని సహజ స్వభావం. అపవిత్రమైన మనస్సు కూడా ఈగ లాంటివే. అది ఇతరుల లోపాలు, బలహీనతలు అనే మురికి బయట ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటుంది. అలాంటి మనస్సుకు శాంతి లభించదు. ఎవరిలోనైనా ఈ విధమైన హింసాత్మక భావన ఉన్నట్లయితే వారి మనసులో ఏదో తీవ్రమైన సమస్య ఉన్నదన్నమాట. అలాంటి వారు ఇతరులను ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని యోచిస్తారు. వారు ఇతరులను నిందించి వారిని శత్రువులుగా చూస్తారు. ఈ ప్రపంచమంతా కలిసి తమను అలాంటి దుఃఖ స్థితికి తెచ్చిందని, తమ సమస్యలకు ప్రతి ఒక్కరూ బాధ్యులని భావిస్తారు. తమను బాధలకు గురి చేసిన వారిని వదలకూడదని, వారిని కూడా బాధల బారిన పడేయాలని అనుకుంటారు. మనసులో బాధ ఉన్న వ్యక్తి విషాన్ని విరజిమ్ముతాడు. ఎగిసిపడుతున్న మంటల నుంచి చల్లటి గాలి వస్తుందని ఊహించలేం. మంటల నుంచి వచ్చే గాలి వేడిగానే ఉంటుంది. కాబట్టి మానసికంగా బాధపడుతున్న వ్యక్తికి మొదట అతని అంతరంగంలో ఉపశమనం కలిగజేయాలి. అప్పుడే అతని మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఎందుకు బాధ కలుగుతున్నదని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఇతరులతో పోట్లాడాలని, వస్తువులను పాడు చేయాలని ఎందుకు అనిపిస్తుంది? తీరని కోరికల వల్ల ఆ విధంగా జరుగుతుండవచ్చు. అందుచేత ఆ విషయం గురించి ఆలోచించాలి. అది తీవ్రమైన పుండును శుభ్రపరచడం లాంటిది. అటువంటి పుండును మొదట కత్తితో కోసి లోపల ఉన్న చెడు పదార్థాన్ని, చీమును బయటికి లాగాలి. ఆ తర్వాత శుభ్రపరిచి పైన పట్టి వేస్తే ఆ పుండు త్వరగా మానిపోతుంది.
మనసుకు కలిగిన పుండును కూడా అదే విధంగా మానేలా చేయాలి. మనసుకు కలిగిన పుండు అంటే ఇక్కడ బాధ. ఇది చేయడంలో ఒక విధానం ఏమంటే, మనం మార్చలేని దానిని తప్పనిసరిగా అంగీకరించాలి. మనం చేసుకున్న కర్మే మనకు అనేక విధాలుగా వస్తుందన్న విషయాన్ని తరచూ మర్చిపోతుంటాం. మన మనసు ప్రశాంతంగా, స్థిరంగా, సరైన ఆలోచనలతో వివేకాన్ని పొందినప్పుడు మాత్రమే దీన్ని అర్థం చేసుకోగలం. కానీ మనసును ఆ స్థితికి తీసుకురావడానికి ఆత్మ పరిశీలన కళను మనం బాగా నేర్చుకోవాల్సి ఉంటుంది. హింసను మరొక మూడు రకాలుగా విభజించవచ్చు. కృత అంటే చేసిన హింస, కరిత అంటే ప్రేరేపిత హింస, అనుమోదిత అంటే ఆమోదించిన హింస. కృత హింస అంటే ఇతరులను మాటల ద్వారా, చేతల ద్వారా బాధించడం. కరిత హింస అంటే తమంతట తాము ఎవరిని హింసించరు గాని ఇతరులను హింసకు ప్రేరేపిస్తారు. వెళ్ళి ఆ పని చెయ్యి, నీకేం పర్వాలేదు, నీ వెనక నేనున్నాను అని ప్రేరేపించడం కూడా హింసయే. అనుమోదిత హింస అంటే హింసను అనుమతించడం కూడా హింసయే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. కొన్నిసార్లు హింసను సమర్థించాలని మనకు లేకపోయినా మనకు కలిగిన ఒత్తిడి వల్ల ఆ విధంగా చేయాల్సి రావచ్చు. ఆ పరిస్థితిలో ఆ విధంగా చేయక తప్పలేదని, అంతకన్నా గత్యంతరం లేదని మనకు మనం సర్ది చెప్పుకునే ప్రయత్నం చేయవచ్చు. కానీ దాని అర్థం ఏమంటే మన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి పరిస్థితుల ప్రాబల్యానికి లొంగిపోయామన్నమాట. అధర్మపు ఒత్తిళ్లకు లొంగిపోవడం కూడా దానిని అనుమతించినట్లే అవుతుంది, అన్యాయాన్ని సమర్థించినట్లే అవుతుంది. అందువల్ల మన ఆలోచన శక్తికి పదును పెట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరైన విధానాన్ని ఎన్నుకోవాలి. ధర్మపరమైన విషయాలను ఆచరించడానికి స్థిరమైన శక్తి లేని వ్యక్తులందరితోనూ మన సమాజం నిండి ఉంది. ధర్మం కోసం స్థిరంగా నిలబడగలిగే వాళ్ళు కొద్ది మంది ఉంటే చాలు, ఈ సమాజంలో అద్భుతమైన మార్పు వస్తుంది. సులభమైన మాటలో చెప్పాలంటే అహింస అంటే ఇతరుల ఎడల మన ప్రతిస్పందన. ఇతరులు మనకు ఏది చేయాలనుకుంటామో అదే మనం ఇతరులకు చేయాలి. ఇతరులు మన పట్ల ఎలా ప్రవర్తించాలనుకుంటామో మనం కూడా ఇతరుల పట్ల అలాగే ప్రవర్తించాలి. ఎవరి కన్నీటికైనా మనం కారణమైతే భవిష్యత్తులో మన కన్నీటికి కూడా మరొకరు కారణం కావచ్చు. పాపం పుణ్యం అంటే ఏమిటి? పరోపకారస్తు పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చేయడమే పుణ్యం, పరులను పీడించటయే పాపం. పీడితానాం అనాథానాం కుర్యాత్ అశ్రుప్రమర్జనం మహాభారతం చెప్తుంది. పీడిత అనాథ జనుల కన్నీటిని తప్పక తొడవలెను. ఇలాంటి కరుణ, అహింస మన స్వభావమైనప్పుడే నిజమైన ఆధ్యాత్మిక సాధకులం అవుతాం. అంటే ప్రతి ఒక్క దశలోనూ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజులలో మన ఆరోగ్యం గురించి, శరీరపు బరువు గురించి, ఆహారంలో క్యాలరీలు ఇచ్చే శక్తి గురించి ఎంతో జాగ్రత్త తీసుకుంటున్నాం. కానీ హింసా బరువు, దానితో పాటు మన వ్యక్తిత్వానికి వచ్చి చేరే ఇతర దుర్గుణాల సంగతి ఏమిటి?
మన ఆలోచనల గురించి, ప్రవర్తన గురించి చాలా శ్రద్ధ వహించి జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనం నిజంగా అహింసా వ్రతాన్ని ఆచరించిన వారవుతాం. జై హింద్.